నేను ఎన్నో రకాల ఆలోచన చేసిన. నేను పద్నాలుగు సంవత్సరాలు సీఎం, డెబ్బై ఐదేళ్ళ వయసు. ఎనిమిదో తారీఖు గుర్తులో మీటింగ్ చెప్పిన బంగారు పండ్లు పడతాయి కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లా అని చెప్పా. నేను ఎనిమిదేళ్ళ పదహైదు పది గంటల పదహైదు నిమిషాలకి దొరికిన.
Very good,
ఎక్కడ పట్టించాడు రాజమండ్రిలో? యాభై రెండు రోజులు నన్ను రాజమండ్రి జైల్లో పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. నేను మీ నేను క్లాస్మేట్. నేను ఎన్టీ రామారావు బిడ్డను చేసుకున్నప్పటికే నేను కాంగ్రెస్ లో ఎమ్మెల్యే గెలిచి మంత్రి పదవి తీసుకున్నవాడు. నేను మీ నాన్న నేను తోడు క్లాస్మేట్.
very good.
ఈ రోజు ప్రాజెక్టులు ఏమున్నాయి? ఈ రోజు యాభై రెండు రోజులు నాకు రాజమండ్రి జైల్లో పెట్టావు. నేను నా కంటాపురం చేపించుకోలే, తిరుపతికి పోవాల. బాగా గుర్తు పెట్టుకో. జనాలు అసలు చెప్తే మళ్ళీ ఏమన్నావు? రెండు వారాలకే తిరుపతికి పోయి మళ్ళీ జైల్లో పడాలన్నావు. నేను లండన్ నుండి జడ్జిమెంట్ పిలిపించుకొని కోటి యాభై లక్షలు కట్టి అట్లే ఇంటికి పోయినా.
ఓకే
మళ్ళా తిరిగి వచ్చేయలేదు. ఇదే నా కొడుకు పాదయాత్ర చేస్తుంటే కూడా అడ్డు పడినావు. నీ ఆధార్ కార్డు నాకు చూపి, ముప్పై మూడు వేల కోట్లు చూపి ఆధార్ ఈ అన్నా ఈ లేదు.
చెప్పి చెప్పి
రేపు జరగబోయే కాలాల రెండు వేల ఇరవై నాలుగులో నేను అధికారం గవర్నమెంట్ మారుతుంది, నేను వస్తున్నా ముందరికి అనేది బాగా తెలుసా లేదని చెప్పి కూడా మీ అందరు గుర్తు పెట్టుకోండి.
ఓకే ఓకే వస్తాడు. ఓకే.
ఈ రోజు నేను నూటికి నూటి డెబ్బై సీట్లకు వెళ్తా ఇన్నావు జగన్మోహన్ రెడ్డి అన్నాడు.
నో.
యాడేగా నువ్వు అన్న క్యాడీని లేవు, క్వార్టర్లు తాగితే కూడా మాకలు మాకలు కూడా జైల్లో పెట్టేది ఆధార్ కార్డు మీది ఏదో మీ బంధువులు పిలిపించుకునే రకాలు నీకున్నాయి. ఈ రోజు ఏమంటున్నావు? రైతుల భూములు ఆత్రం పత్రం తీసుకొని డూప్లికేట్ మాఫియాలని ఆలోచన చేసిన దానికి ఆటోల కంటావు, నేసోళ్ళ కంటావు, మంగళ కంటావు, సాకుల కంటావు, నలభై ఐదు వేలు పద్దెనిమిది వేలు అంటావు, ప్రతి వాలంటీర్లు అంటావు. ఈ రోజు రైతులకి ఏమన్నా ఇచ్చావా? ఒక టీచర్లకి ఇచ్చావా? ఒక ఉద్యోగస్తులకి ఇచ్చినావా అని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నా.
ఏమీలా
ఈ రోజు నీకేమొచ్చినా చిన్న చెప్పాను. ఈ రోజు ఈ పక్కన చెప్పాను నువ్వే ఉండు. ఈ రోజు ఈ పక్కన చెప్పాను నువ్వే. ఇంతకు ముందే నీకు పదహారు ఉన్నాయి, దీంట్లో మళ్ళీ చీట్ చేస్తా చెప్పు. ఆరు నెలల తర్వాత అక్టోబర్ లో విడుదల, మళ్ళీ కూడా చెప్తా చూడు. ప్రతి ఒక్క రైతుకి నాలుగు వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు, ప్రతి ఒక్క పింఛను నాలుగు వేల రూపాయలు. రేపు నెలలో ఏడు వేలు ఇస్తున్నాం
కానీ మహిళలకి పదిహేను వేలు, పదిహేను వందలు.
చెప్తా ఉండు. ప్రతి ఒక్క ఒక్కరి ఆడి మధ్యలో నలభై ఐదు ఏళ్ళు కూడా పదిహేను నూరు రూపాయలు.
అక్టోబర్ లో, ఆగస్టు అక్టోబర్ లో ఇడదాల బ్రాంచ్ షాపులు కూడా డెబ్బై రూపాయల కోట్లు, సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్లు, రైతులకు కూడా ఇరవై వేల రూపాయలు, బస్సులు బస్సులు ఫ్రీ లేడీసులకి, ప్రతి ఒక్కరికి వికలాంగులకు కూడా నాలుగు వేల రూపాయలు.
మంచి.
యాభై ఏళ్ళు కాటుంటే యాభై ఏళ్ళు కాటుంటే పింఛను కూడా రాపించుకోవాలని చెప్పి భూముల ఆస్తులు నెలకి భూమి తగ్గిస్తా. ఈ రోజు ఆటోలు కూడా ఏం జరగకూడదు, బ్రాంచ్ షాపులు కూడా పబ్లిక్ కూర్చొని తాగేదానికి డెబ్బై రూపాయలు కోట్లు అని చెప్పి ఐదు రూపాయలు భోజనం అని అన్నా క్యాంటీన్ అని చెప్పి
నాడు సారాయి.
ఎవరు?
జై జై చంద్రన్న, జై జై చంద్రన్న.
జై జై.
జై చంద్రన్న. నాడు సరే బంధు,
అయిపోయాం. ఈ రేట్లు పెంచితే బెల్లం కూడా తగ్గిస్తున్నారు.
నాడు సరే బంధు.